Young and talented heroine Anupama Parameswaran ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ చిత్రమే పరదా. డీసెంట్ ప్రమోషన్స్ నడుమ రిలీజ్కి వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే పడతి అనే ఒక కల్పిత గ్రామానికి చెందిన యువతి సుబ్బలక్ష్మి సుబ్బుగా పిలువబడుతుంది. తన గ్రామానికి చెందిన పాతకాలం పద్ధతులకి విధేయురాలిగా సుబ్బు నడుచుకుంటుంది. అయితే ఆ గ్రామ సాంప్రదాయం ప్రకారం ప్రతి మహిళ తమ ముఖాన్ని పరదతో కప్పుకొని ఉంచి తీరాలి. కేవలం కుటుంబీకులు తప్పితే మరోవాళ్ళు చూడటానికి వీల్లేదు. ఇలా సాంప్రదాయాలు కానీ ఉల్లంఘిస్తే ఆ ఊరి దేవత జ్వాలమ్మ ఆగ్రహానికి లోను కావాల్సి వస్తుందని గ్రామస్తులు నమ్ముతారు. మరి ఈ క్రమంలో జరిగిన ఒక ఊహించని ఘటన సుబ్బు జీవితాన్ని ఎలా మార్చేసింది? ఈ ప్రయాణంలో రత్నమ్మ అలాగే అమిష్టల పాత్రలేంటి? చివరికి సుబ్బు ఆ గ్రామం కోసం ఏం చేసిందని తెలియాలంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే టిల్లు స్క్వేర్ నుంచి ఒక కంప్లీట్ గ్లామర్లెస్ రోల్ తర్వాత అనుపమ నుంచి పూర్తి డిఫరెంట్ రోల్ పరదాలో చేసిందని చెప్పాలి. ఈ చిత్రంలో సుబ్బలక్ష్మి ఆమె మారిన తీరు అలాగే కనపరిచిన నటన చాలా బాగున్నాయి. చాలా సింపుల్ అండ్ సెటిల్ గా అనుపమ తన పాత్రలో ఒదిగిపోయింది. ఎమోషన్స్ పరంగా ఇతర కీలక సన్నివేశాల్లో అనుపమ బాగా చేసింది. ఇక తనతో పాటుగా మరో ఇద్దరు అమ్మాయిలు ఈ సినిమాలో హైలైట్ అని చెప్పొచ్చు. దర్శన రాజేంద్రన్ పాత్ర సినిమాలో కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తుంది. ముఖ్యంగా తనకి అనుపమ నడుమ సన్నివేశాలు సినిమాలో వర్కౌట్ అయ్యాయి. ఆమె తన పాత్రలో చాలా కాన్ఫిడెంట్ గా కనిపించడమే కాకుండా మంచి కామెడీ టైమింగ్ కూడా కనబరిచి ఆకట్టుకుంది. అలాగే మరో అమ్మాయి సంగీత క్రిష్ సినిమాలో ఎంతసేపు ఉన్నామని కాదు, కొన్న కొంతలో కూడా ఎంత ప్రభావం చూపించాం అనేది ముఖ్యమనే మాటకి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. తన పాత్రలో సహజత్వం, అంతే సహజమైన నటన ఆమె కనబరిచి ఇంప్రెస్ చేస్తుంది. అలాగే సినిమాల్లో ధర్మస్థల ఎపిసోడ్స్ బాగున్నాయి. కీలక సన్నివేశాల సంగీతం మంచి ప్రభావం చూపించింది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమాలో నిర్మాణ విలువలు పర్వాలేదు. గోపి సుందర్ ఇచ్చిన సంగీతం బాగుంది. చాలా వరకు సన్నివేశాలు ప్లస్ అయింది. పాటలు కూడా ఓకే. మృదుల్ సుజీత్ ఇచ్చిన కెమెరా వర్క్ నీట్గా ఉంది. ధర్మేంద్ర కాకర్ల ఎడిటింగ్ ఇంకా బెటర్గా చేసి ఉంటే బాగుండేది. ఇంకా దర్శకుడు ప్రవీణ్ కాండ్రేగుల విషయానికి వస్తే ఈ ఏడాదిలోని శుభంతో మహిళలకే మంచి ట్రీట్మెంట్ ఇచ్చిన తాను పరదాతో కూడా అదే రీతిలో మహిళా ప్రాధాన్యత ఉన్న సబ్జెక్ట్ని స్టార్ట్ చేశారు. అయితే మంచి లైన్ని తీసుకుని ఫస్ట్ హాఫ్ వరకు బాగా నడిపించారు. కానీ మిగతా సగం మాత్రం ఇదే మూమెంటంలో కొనసాగలేదు. అలాగే కొన్ని పాత్రలు ఇంకా బాగా డిజైన్ చేసి ఉంటే బాగుండేది. ఓవరాల్గా తన వర్క్ మాత్రం పూర్తిగా మెచ్చుకునేలా లేదని చెప్పక తప్పదు. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ పరదా చిత్రంలో మహిళలకు సంబంధించిన కొన్ని అంశాలు వారికి కనెక్ట్ అవుతాయి. అలాగే ఫస్ట్ హాఫ్ వరకు కూడా బాగానే ఉంది. కానీ ఒక స్లో సెకండ్ హాఫ్, కదలని మూమెంట్స్ ఆడియన్స్ లో ఉన్న ఉత్సుకతను నిరాశపరుస్తాయి. ఇంకా బలమైన ఎమోషన్స్ ఈ సినిమాలో మిస్ అయ్యాయి. సో వీటిని దృష్టిలో పెట్టుకుంటే మహిళల వరకు కొన్ని చోట్ల సినిమా పర్వాలేదనిపిస్తుంది.